ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే ఎవరైతే మరి యోగ్యుడైనటువంటి వారు ఉంటారో అటువంటి వారికి మాత్రమే, అంటే పవిత్రమైన పవిత్రాత్మకు మాత్రమే ఈ యొక్క తత్వాన్ని బోధించాలి. అప్పుడు మాత్రమే మంత్రశక్తి ఏ విధంగా అది ప్రకాశిస్తుంది అంటే ప్రతిబంధరహితమణిలాగానే ప్రకాశిస్తూ ఉంటుంది. అంటే ఆత్మజ్ఞానోపదేశము చిత్తశుద్ధి కలిగిన వారికే యోగ్యము అని వేదాంత శాస్త్రము నిర్ణయము. కాబట్టి ఏ విధంగా అంటే ఎవరికైతే చిత్తము శుద్ధత్వముతో కూడుకొని ఉంటుందో వారికి మాత్రమే ఇది యోగ్యము అని వేదాంత శాస్త్రం కూడా నిశ్చయిస్తుంది నిశ్చయించింది. కాబట్టి గురుగీతా శాస్త్రము కేవలము జ్ఞానమునే ముఖ్యంగా బోధిస్తూ ఉంటుంది. అలా బోధిస్తూ ఉన్నందువలన ఈ చిత్తం యొక్క పారిశుద్ధము అంటే ఈ చిత్తం యొక్క పారిశుద్ధ్యము కలిగి పరమ భక్తి కలిగి ఉంటారు. ఆ భక్తి కలిగి ఉన్నటువంటి ముముక్షువునికే, అంటే మోక్షము చెందాలి అని కోరిక కలిగినటువంటి వానికే ఈ గురుగీతా తత్వాన్ని ఉపదేశించాలి. కానీ యోగ్యత లేనటువంటి వారికి కానే కాదు. అటువంటి వారికి తత్వాన్ని ఏమాత్రము కూడా దాచకూడదు. మిగులా ప్రేమతో ఆదరంతో ఆ యొక్క శాశ్వతమైన సత్య వస్తువును గురించి వచించాలి అని ఇలా చెప్పడంతో అంటే నిష్కామ కర్మయోగము చేత ఏమవుతుంది, అంతఃకరణ శుద్ధి అనేటువంటిది వస్తుంది. ఏ క్రియ పట్ల అయినా ఫలాసక్తి లేకుండా చేసేటువంటి ప్రతి క్రియ కూడా అంతఃకరణ శుద్ధి, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అనేటువంటివి శుద్ధపడిపోతాయి. అలా శుద్ధపడినప్పుడు ఎల్లప్పుడూ కూడా ఆ పరమాత్మ తత్వాన్ని పరివేష్టించబడతాయి. అంటే ఆ చుట్టూనే తిరుగుతూ భక్తి యోగము చేత మాలిన్యరహితమైనటువంటి నిర్మల నిశ్చలమైనటువంటి చిత్తత్వాన్ని సంపాదించి శ్రీ గురుగీతా తత్వశాస్త్రాన్ని, అంటే ఇక్కడ శ్రీ గురుగీతా శాస్త్రతత్వము అన్నప్పుడు శ్రీ గురు పరబ్రహ్మతత్వమే కదా. పరబ్రహ్మ వస్తువు పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి శ్రీ గురుమూర్తి ద్వారానే బోధించబడుతుంది. అంటే తన గురించినటువంటి రకము, ఒరే నాయనా నీవు కూడా నా రకమే, నేను ఏ రకము పరబ్రహ్మ స్వరూపాన్ని, నీవు కూడా పరబ్రహ్మ స్వరూపానివే అని బోధించేటువంటి గురుగీతా శాస్త్రం గురించి తెలియజేయడం. గురుగీత శాస్త్రతత్వము అంటే శ్రీ గురు పరబ్రహ్మతత్వమే అనే కదా గ్రహించాలి అని చెబుతూ, అంటే గురుభక్తి విశుద్ధ అంతఃకరణాయ మహాత్మనే సమ్యక్ పరీక్ష దాతవ్యం మాసం షణ్మాస వత్సరం. ఎలాగంటే శిష్యుని ఎవరైతే మరి శ్రీ గురుమూర్తిని ఆశ్రయించి ఆ పాదాలను ఎవరైతే పట్టి ఉంటారో అటువంటి భక్తి కలిగినటువంటి వారికి, దీక్షను కోరేటువంటి వారికి గురువు యొక్క అనుగ్రహ భాషణాన్ని కోరుకుంటూ గురువు యొక్క ఆశ్రమాన్ని చేరి గురుదీక్షను కోరేటువంటి వారికి అటువంటి శిష్యుణ్ణి కనీసము ఒక్క సంవత్సరమైనా కూడా పరీక్షించాలి. అంటే అసలు వాడు నిజతత్వం కోసమే వేచి ఉన్నాడా, బాహ్య సంబంధమైన వస్తువులలో వాడికి ఏదైనా కష్టం ప్రాప్తించి వచ్చాడా, ఇది తాత్కాలికమైనటువంటి విరక్త లేకపోతే శాశ్వతమైన వస్తువు పట్ల ఉన్నటువంటి ఆసక్తి అనేటువంటి దానిని గురించి కనీసం ఒక సంవత్సరమైనా సరే ఆ శిష్యుని పరీక్షించాలి. ఇంకా లేదు సంవత్సర కాలం కాదు, అప్పుడు దానిలో సగభాగము అంటే ఆరు మాసాలైనా సరే ఆ శిష్యుని వేచి ఉండేటట్లు చూడాలి. ఆ తత్వం కోసం వాడు ఎంతకాలమైనా వేచి ఉండేలాగా ఉన్నాడా, మరి ఆ యొక్క పరమ ప్రయత్నముతోటి ఆ యొక్క శుద్ధ చైతన్య వస్తువు కోసం వీడు వేచి ఉన్నాడా, లేక లోక సంబంధమైనటువంటి ఇడుములకు మరి తట్టుకోలేక వచ్చాడా అనేటువంటి విషయం గురించి వాడు ఆ గురుదేవుడు ఆ శిష్యుణ్ణి కనీసం ఆరు మాసాలైనా సరే పరీక్షించాలి. అంతేకాదు, ఒకవేళ ఏ కుటుంబ సంబంధమైన విషయాల కోసం కానీ, లేకపోతే ఈ యొక్క గురు సంఘంలో చేరితే మరి ఏదైనా పలుకుబడి కోసము, లేకుంటే పేరు ప్రతిష్టల కోసము, లేదా ఆర్థిక లాభం కోసము, లేకుంటే ఏ కీర్తిని ఆశించో లేదా పదవి లాభం కోసము వచ్చాడా, లేకపోతే వానికి నిజంగానే విరక్తి కలిగిందా అనేటువంటి వాని యొక్క నిజతత్వ పరిశోధన చేయడం కోసం చిట్ట చివరకు కట్టకడకు వానిని ఒక మాసము రోజులు అంటే ఒక ముప్పై రోజులైనా సరే వాడిని గట్టిగా పరీక్షించాలి. పరీక్షించినప్పుడు వాడు గనక అందులో శాశ్వత తత్వం కోసం పరితపించేటువంటి ఆర్తి కలిగి ఉన్నటువంటి వాడైతే మాత్రమే మంత్రోపదేశం చేయాలి అని కదా శాస్త్ర ప్రమాణం. శాస్త్రం ఏం విధిస్తుంది అంటే, స్వామి నాకు గురుదీక్ష ఇవ్వండి, నేను మంత్రోపదేశం స్వీకరిస్తాను, మీరు నాకు ఆదేశించండి అనగానే ఏదో ఒక శిష్యుడు వచ్చాడులే, వాడి వల్ల నాకు ఒకంత లాభం జరుగుతుంది, ఉన్న వాళ్ళలో ఇంకొకడు సంఖ్య పెరుగుతుంది, నేను కూడా గురువును అని చలామణి అవ్వచ్చు అని కాపట్యం కలిగినటువంటి గురువులు మాత్రమే వచ్చినటువంటి వాని యొక్క మంచి చెడ్డలు పూర్వాపరాలు విచారించకుండా జ్ఞానోపదేశం అనేటువంటిది చేస్తారు.
కానీ జ్ఞానోపదేశం చేసే ముందు మనకి శాస్త్ర ప్రమాణం ఏమిటి, మన మహనీయులు శాస్త్రం ద్వారా ఏ విధంగా మనల్ని ఆదేశించారు అంటే, ఎవరైతే ఈ గురుదీక్ష అనేటువంటిది దక్షతతో కొనసాగించగలరు, శాశ్వతమైన తత్వం కోసమే పరితపిస్తున్నారు అని రూఢి కలిగేటంత వరకు వానిని పరీక్షించి, మరి ఇక్కడ పరీక్ష అన్నప్పుడు పరితః ఈక్ష, విషాదముతో ఉన్నటువంటి వాని యొక్క విషయాన్ని వేచి చూడమని కదా చెప్పడం. అలా వేచి చూడకుండా ఒక సంఖ్య పెరుగుతుంది అని ఇచ్చేటువంటి వాడు వాడు కోరికలకు లోబడినటువంటి కపట గురువే. మరి తొందరపడి ఇవ్వకూడదు అని శాస్త్రం ఏ విధంగా చెప్తుందో దాని ప్రకారమే అనుసరించాలి అని చెబుతూ, అంటే గురూపదేశాన్ని కూడా కోరి ఆ సత్య వస్తువు కోసం పరితపిస్తున్నాము అని గురువును ఆశ్రయించినప్పుడు వెంటనే త్వరపడి ఆ శిష్యునికి గురుదీక్ష అనేటువంటిది చేయకూడదు. ఒక సంవత్సర కాలం కానీ, లేకపోతే కనీసం సంవత్సరంలో సగభాగం ఆరు మాసాలు కానీ, లేదు కట్టకడకు ఒక్క మాసమైనా సరే, ఒక నెల రోజులైనా సరే పరీక్షించి మంత్రోపదేశాన్ని చేయాలి అని కదా శాస్త్రం విధిస్తూ ఉన్నది. శిష్యుడు ముందుగానే సకల సంకల్పాలను కూడా నశింపజేసుకొని రావాలి అని, అప్పుడు సకల సంకల్పాలు అంటే సంకల్పాలు అంటే కోరికలకు మూలం. ఆ మానసిక స్థితి సంభాళించుకొని స్థిమితపరుచుకొని ఎటువంటి బాహ్య సంబంధమైన కోరికలు కూడా లేకుండా నశింపజేసుకొని వచ్చినటువంటి, ముందుగానే ఇలా నశింపజేసుకొని వచ్చినటువంటి శిష్యునికి మాత్రం ఆ శిష్యుడు మాత్రమే ఆ గురుదేవుని శరణు పొందాలి అని చెబుతూ, అంటే గురుగీత ప్రయత్నం యొక్క కారణమేమిటి అనే విషయాన్ని గురించి తెలియజేస్తూ, అంతేకాదు నాస్తికాయ కృతజ్ఞాయ దాంభికాయ శటాయ చ అభక్తాయ విభక్తాయ నవాచ్యేయం కదాచన. అంతేకాని నాస్తికులకు ఇక్కడ ఏ విధంగా అస్తిత్వము, నాస్తికత్వము, ఆస్తికత్వము ఏ విధంగా అంటే దైవం ఒకటి ఉన్నది అంటే ప్రతి ఒక్కదానికి కూడా మంచి చెడులు అనేటువంటిది, కర్మ ఫలితాలను ఇవ్వడానికి అనేటువంటిది ఒక దేవత ఒక దేవతా సమూహము, మనకంటే అతీతమైనటువంటి శక్తులు కలిగినటువంటి దేవీ దేవతలు ఉన్నారు అనేటువంటి భావన కలిగి ఉండడం ఆస్తికత్వం. అప్పుడు ఆ భావన కలిగినప్పుడు వాడు తన యొక్క స్వయం కర్తృత్వం పెట్టుకొని ఏ క్రియను చేయడు. ఏది చేసినప్పటికీ కూడా దీనివల్ల మంచి కానీ చెడు కానీ మరి ఆ దేవతలే చూస్తారు, ఆ దైవమే చూస్తుంది. చూసి నాకు ఏది మంచిదో అది దైవమే నిర్ణయిస్తుంది. ఇక్కడ మళ్ళీ ప్రత్యేకంగా నాకంటూ నేను స్వయంగా అహంకర్తృత్వం పెట్టుకుని నేను మాత్రమే చేస్తాను, నేను చేస్తాను, నేనే చేస్తాను, నేనే చేయగలను అనేటువంటి కర్తృత్వాలు అనేటువంటివి లేకుండా ఉండడమే ఆస్తికత్వం. ఆ ఆస్తికత్వానికి అంటే దైవం అనేటువంటిది తనకంటే కూడా సహజమైనటువంటి మరి స్వాభావికమైనటువంటి సర్వవ్యాపకమైన దైవం ఒకటి ఉన్నది. ప్రతి ఒక్కరము కూడా దైవాంశ సంభూతులమే. మరి ఆ దైవత్వాన్ని ఎవరైతే అనుసరిస్తారో వాడు దైవమే అవుతాడు, లేదు దైవానికి లోబడి ఉంటాడు. ఈ విధంగా ఈ యొక్క కర్మ క్రియ అనేటువంటివి ఈ కార్యాలన్నీ కూడా దైవవశాత్తు, ఈ కర్మ ఈ జీవి యొక్క కర్మవశాత్తు పుట్టేటువంటి క్రియాకారకత్వాలే అని ఆలోచన చేసేటువంటిది ఆస్తికత్వం. కానీ నాస్తికత్వం అంటే దీనికి ప్రత్యక్షమైనటువంటి విరుద్ధమైనది. ఏ విధంగా తనకు తనే కర్త, తను చేసేదే సత్యం, మనుజుడే నిజం, ఒక ఆ స్త్రీ పురుషుల యొక్క కలయిక వల్లే ఒక జీవి ఉత్పన్నమవుతుంది. ఆ తర్వాత మరొక శరీరం లేదు, కర్మ వాసనలు లేవు, ఎటువంటి మంచి చెడు లేదు. ఈ మంచిని తీసుకొని మంచి శరీరము, చెడుని తీసుకొని చెడు ఉపాధి అనేటువంటిది వచ్చేటువంటి గతంలో మనం జన్మించి ఉండలేదు, రాబోయేటువంటి కాలంలో కూడా మనము జన్మించము. ఇప్పుడు ఉన్నటువంటి శరీరమే సత్యము, మనం చేసే ప్రతి పనికి మనమే కర్తలము, మనమే భోక్తలము అనేటువంటి భావావేశాలు కలిగి దైవాన్ని గురించి మరి నీచంగా మాట్లాడుతూ లేడని భావిస్తూ తనకు తనే కర్తృత్వాన్ని వహించేటువంటి వాడు నాస్తికుడు. అయితే అందుకని ఏమని చెప్పడం, దైవమే లేదనేటువంటి నాస్తికులకు, కృతజ్ఞులకు అంటే చేసిన మేలు మరిచినటువంటి వారికి కూడా, ఎవరైనా సరే నమ్మక ద్రోహం చేసేటువంటి వారికి, మిత్రద్రోహం చేసేటువంటి వారికి, పితృద్రోహం చేసేటువంటి వారికి, మాతృద్రోహం చేసేటువంటి వారికి, అంతేకాదు చిట్ట చివరకు ఎంతవరకు తెగబడతారు అంటే గురుద్రోహానికి కూడా తెగబడతారు. అటువంటి కృతజ్ఞతలు కృతజ్ఞులు ఇక్కడ ఎవరు ఏమి చేసినా మిత్రద్రోహం చేశాడా వాడు మళ్ళీ కోలుకుంటాడు, వాని యొక్క నష్టాన్ని భర్తీ చేసుకుంటాడు. పితృద్రోహం ఆ పాపాన్ని వాడు సహించలేడు. మాతృద్రోహం అంతకంటే మరొకమైనటువంటి పాప పంకిలమైనటువంటి కర్మ వాడిని జన్మ జన్మలకు వెంటాడుతూనే ఉంటుంది. సరే, ఇవన్నీ ఒక ఎత్తైతే గురుద్రోహం ఎందుకు మరి మిత్రద్రోహం, మరి పితృద్రోహం, మాతృద్రోహం కంటే కూడా గురుద్రోహం ఎందుకు అధికం అంటే ఇక్కడ గురువు అనేటువంటి వాడు ఈ యొక్క తల్లి తండ్రి శరీరాన్ని మాత్రమే ఇచ్చారు, వాని యొక్క వాసనలు వాడు వాళ్ళు ఇవ్వలేదు. ఎందుకు అంటే ఆ వాసనలు వాడు క్రో గతంలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలకు వాసనకు తగినట్లుగా ఈ తల్లిదండ్రులకు ఉత్పన్నమయ్యాడు. అంతేకాని వాసనలు వాళ్ళు ఇవ్వల, వాడు చేసుకున్నటువంటి స్వయం కృతాపరాధం ప్రకారమే వాడు అనుభవించాలి.
ఆ విధంగానే కానీ ఇక్కడ గురువు అయితే గురువు దగ్గరకు చేరిన తర్వాత వాని యొక్క స్వయంకృతాపరాధాలతో సహా ఎటువంటి అపరాధాలు, ఎన్ని ఘోర కృత్యాలు ఉన్నా వాటినన్నింటినీ నశింపజేసి జ్ఞాన మార్గంలో పయనింపజేసి వాడు మరి ఇనుమిక్కిలిగా ఇంకా కూడా ఎక్కువగా కనుక వాడు ఆ యొక్క జ్ఞాన సాధన అనేటువంటిది చేసినప్పుడు, ఆ యొక్క అనుష్ఠానము బ్రహ్మానుసంధానము చేసినప్పుడు ఆ గురువు యొక్క జ్ఞాన మార్గోపదేశంలో వాడు మరొక శరీరం రాకుండా చేసుకోగలిగినటువంటి సమర్థతను గురువు ఇస్తున్నాడు. అటువంటి దక్షత కలిగినటువంటి దీక్షను ఇస్తున్నాడు. ఆ దీక్ష ఎటువంటిది అంటే శాశ్వతమైనటువంటి జీవ పరిహారం, జీవ జీవ నివారణం. వాడు ఎల్లప్పుడూ దైవమే అయ్యుంటాడు, ఇంకా వాడికి జీవోపాధి అనేటువంటిది అవసరపడదు. అటువంటి తత్వాన్ని కలిగించేటువంటిదే కాబట్టి గురుతత్వం. అటువంటి గురువుకు గనక ద్రోహము చేస్తే ఇంకా వానికి పుట్టగతులు ఉండవు. పుట్టగతులు ఉండవు అంటే వాడు మళ్ళీ శరీరాన్ని ధరించడు కదా, మంచిదే కదా అనుకుంటాం. పుట్టగతులు అంటే పుట్టడము అంటే శరీరం పుట్టిన తర్వాత వానికి ఆకలి దప్పులకి ఎవ్వరూ కూడా ఇంత కూడా పుట్టించరు, ఆ ఆకలి తీర్చబడదు. ఒక బ్రహ్మరాక్షసత్వం, వానికి దాహం వేస్తూ ఉంటుంది. దాహం అంటే జలము లేని ప్రదేశంలో ఉంటాడు, వానికి ఆకలి వేస్తుంది, అటువైపు ఎవ్వరూ కూడా రారు. అందులో వాడు నరమాంస భక్షకుడై ఉంటాడు. అటువంటి బ్రహ్మహత్యా దోషాన్ని వాడు కట్టుకుని మళ్ళీ మళ్ళీ కూడా అంటే బ్రహ్మహత్య అన్నప్పుడు ఏ విధంగా బ్రహ్మరాక్షసుడు అయ్యాడు అంటే ఆ బ్రహ్మరాక్షసుడు ఏ విధంగా ఉంటాడు, వాని గత జన్మ కర్మలన్నీ కూడా వాడికి జ్ఞాపకంలోనే ఉంటాయి. కానీ దానిని అలా చేయకూడదు, మళ్ళీ కూడా వాడు మనుషులను పట్టుకొని తినేస్తూ ఉంటాడు. పట్టుకొని తినకూడదు అనుకున్నా వాని ఆకలి వాడిని ఆపలేదు. అది వాడు అవసత్వంతోటి వివసుడైపోయి ఒక మనిషిని చూడగానే క్షుద్బాధన భరించలేక వెంటనే ఆ మనిషిని పట్టుకొని తినేస్తాడు. అంటే వాడికి జ్ఞాపకం ఉన్నా సరే వాని యొక్క శరీరం యొక్క దాహశాంతి, తాపశాంతి, క్షుత్శాంతి అంటే ఆకలి శాంతించడం కోసం చేసేటువంటి ప్రతి కర్మ కూడా మళ్ళీ కూడా వానికి చెడు ఫలితాన్నే అందిస్తుంది. దాని ద్వారా వాడు గురుద్రోహానికి తెగబడినప్పుడు వాడికి జన్మ జన్మలకు కూడా అటువంటి విషయమే లభిస్తూ ఉంటుంది, మంచి ఉపాధి పొందలేడు అని చెబుతూ అదే కనుక దానిని ఒక్కసారి తనకు స్ఫురణలో ఉన్నదానికి కట్టుబడి ఆకలి బాధకు అలమటిస్తూ అయినా సరే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా దాహముతో విపరీతంగా బాధపడుతున్న శరీరాన్ని కూడా మరి తుల్య సమానంగా అంటే లేశమాత్రంగా దాన్ని అనుకొని వదిలివేసినప్పుడు మాత్రమే వాని యొక్క కష్ట నష్టాలకు వచ్చినప్పుడు మాత్రమే వాని యొక్క పాపం అనేటువంటిది పరిహరించబడుతుంది.
లేకపోతే అది పరిహరించబడదు. అందుకే కృతజ్ఞులు అంటే ఎటువంటి వారు? చేసినటువంటి మేలును మరిచిపోయేటువంటి వారు. అంటే అవతల వారు ఎప్పుడైనా సరే చేసిన మేలు గుర్తుంచుకోవాలా అంటే చేయించుకున్నవాడు గుర్తుంచుకోవాలి, చేసినవాడు మరిచిపోవాలి. కానీ చేయించుకున్నవాడు మరిచిపోతే వాడు ఇటువంటి విశ్వాసఘాతకుడుగానే అనేక రకాలైనటువంటి చెడు ఉపాధులలో, నీచ ఉపాధులలో ఉంటూ చాలా ఇబ్బందుల పాలే అవుతాడు. కాబట్టి అటువంటి వాళ్ళకు కూడా ఈ గురుదీక్షను ఇవ్వకూడదు అని చెబుతూ, అంతేకాదు అంటే దైవాన్ని గురించి నమ్మనటువంటి వారికి, మరి చేసినటువంటి మేలును మరిచిన మరచినటువంటి వారికి, అంతేకాదు దంభాచారం చేత అహంకృతులైనటువంటి వారికి కూడా. దంభాచారము అంటే ఏది చిన్న కార్యం చేసినా కూడా చాలా గొప్పగా చెప్పడం, మదంతో మత్సరించి ఉండడం, అహంకారంతో ఎంత లేసి మాటలైనా అనేసి అవతల వారిని బాధ పెట్టేయడం, రాక్షసంగా ప్రవర్తిల్లడం, ఇటువంటి అంటే తాను ఒక పైసా గనక దానం చేస్తే కోట్లు దానం చేసినట్లుగా ప్రకటించుకోవడం, అది దాదాపుగా ఇప్పుడు మన రాజకీయ నాయకులలో అధికంగా కనబడుతూ ఉంటుంది. ఎందుకు ఓట్లు కొనేస్తారు, కోట్లు కోట్లు ఓట్ల కోసమే ఇచ్చేస్తారు. మరి ఇంకా అటువంటి దానిని గురించి మళ్ళీ మనం కూడా దానిని గురించి ఏమీ మాట్లాడుకోకూడదు. కాబట్టి ఆ విషయాన్ని మనం అక్కడే వదిలివేసి, సరే ఈ దంభాచారము చేత అంటే కొంచెం చేసి బహుగా ప్రకటించుకునేటువంటి అహంకారం క్రియలతో చేస్తూ అహంకారముతోటి అవతల వారికి ఎంత చెడు జరుగుతుంది, అవతల వారు నా వల్ల ఎంత బాధపడుతున్నారు అనే విషయాన్ని కూడా గమనించకుండా చేసేటువంటి వారు అని చెబుతూ, అంతేకాదు పరహింసాకార్య ధురీణులకును అంటే ఇతరులను హింసించడం, వాళ్ళ యొక్క వస్తువును దోచుకోవడం, వాళ్ళని శారీరకంగా హింస పెట్టడం, వాళ్ళని అవమానించడం, మానసికంగా ఉన్న ప్రదేశం నుండి వెడలగొట్టడం, అంటే వాళ్ళని ఎల్లవేళలా కూడా వాళ్ళ యొక్క దుష్టచేతల చేత వారిని హింస పెట్టడం, బలహీనులను హింసింప హింసించేటువంటి మత్సరం కలిగినటువంటి వారికి కూడా ఈ విషయాన్ని గురుగీతా శాస్త్రం గురించి, జ్ఞానం గురించి బోధించనే కూడదు. అంతేకాదు ఇంకా కూడా భక్తి శూన్యులకు కూడా, అంటే భక్తి లేనటువంటి వారికి, భక్తి అనేటువంటిది ఏంటి అంటే అది ఎల్లవేళలా కూడా వినమ్రతతో కూడినటువంటి సేవాభావం, అంటే భయముతో కూడినటువంటి జాగరూకతతో ఉన్నటువంటి విశ్వాసము, శ్రద్ధ అది కలిగినటువంటి వారే భక్తితో ఉన్నట్లు. అయితే అటువంటి వినమ్రత కానీ, జాగరూకత కానీ, భయము కానీ, ఒక నమ్రత కానీ, వినయము కానీ లేనటువంటి వారికి ఎప్పటికీ బోధించకూడదు. ఎల్లప్పుడూ కూడా వాళ్ళు భక్తితో ఉండాలి. అంటే వినమ్రతతో, భయముతో, జాగరూకతతో, ఈ విధంగా అంటే విశ్వాసముతో, కడు శ్రద్ధతో ఉన్నప్పుడు మాత్రమే భక్తి అనేటువంటిది చెప్పబడుతుంది. అలా భక్తి లేనటువంటి వారు, దానికి వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళు, దంభముతో ఉండేవాళ్ళు, మదముతో ఉండేవాళ్ళు, అహంకారంతో ఉండేవాళ్ళు, ఇతరుల్ని హింస పెట్టేటువంటి వారు, మరి చేసిన మేలు మరిచిపోయినటువంటి వారు, దైవమే లేదు సర్వానికి మూలము మనమే అని అహంకరించేటువంటి వారు, వీరందరికీ కూడా అసలు గురుదీక్ష అనేటువంటిది ఇవ్వనేయకూడదు అని చెబుతూ, అంతేకాదు జాతి మత భేదాల చేత శరీర ఉపాధులనే గొప్పగా తలంచేటువంటి వారు. ఆ తలంచడం అనేటువంటిది ఒక సంకుచితమైనటువంటి భావం. ఏ విధంగా మా జాతి గొప్ప జాతి, వీరు తక్కువ జాతి, మేము ఎక్కువ మతస్థులము, వీరు పెద్ద కులస్తులు, వీరు తక్కువ కులస్తులు, వీరు మనకు ఎదురు పడకూడదు, వీరు మనం వచ్చేటప్పుడు తలలు వంచుకొని ప్రక్కకు తొలగాలి అనేటువంటి ఒక అస్పృశ్యత, అంటే అంటరాని వారుగా చూసేటువంటి శారీరకమైనటువంటి, అంటే ఈ యొక్క ఉపాధులని, ఈ శరీరాలు ఈ కులములో ఉద్భవించాడు వాడు గొప్పవాడు అని, ఈ కులంలో ఉద్భవించిన వాడు తక్కువ వాడని, ఈ మతాన్ని అనుసరించేవాడు నీచుడని, ఈ మతంలో అనుసరించేవాడు మాత్రమే గొప్పవాడని, ఇటువంటి శారీరకమైనటువంటి భేదాలను కూడినటువంటి శరీరాలను గొప్పగా తలంచి నేనే గొప్పవాడను, నేను గొప్ప జాతి కలిగిన వాడిని, గొప్ప ధనవంతుడను, గొప్ప కులస్తుడును, గొప్ప చదవరిని, గొప్ప అని ఏదైతే గొప్ప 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 అనుకున్నాడో అంతకంటే నీచమైనటువంటి మనస్తత్వం లేదు అని ఆ ఒక్కటి గ్రహించలేనటువంటి వాడు వాడు నిజంగా కూడా నీచుడే అని చెబుతూ, అంటే ఎందుకు అంటే వానికి సంకుచిత భావం, ఒక ఇరుకు మనస్తత్వం కలిగినటువంటి వాడు ఆ విధంగా కనబడుతూ ఉన్నటువంటి వాళ్ళకు కూడా బోధించకూడదు. అంతేకాదు జీవుడు వేరు పరమాత్మ వేరు అని భావించేటువంటి వాడికి కూడా బోధించకూడదు. ఎందుకు అంటే పరమాత్మ కంటే భిన్నమైన వస్తువు లేదు. మరి ద్వితీయం నాస్తి ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి, రెండవ వస్తువు ఉన్నదా? లేనే లేదు. అయినా కూడా జీవుడు వేరు పరమాత్మ వేరు. ఈ జీవుడు ఈ విధంగా కొట్టుకుపోతాడు తప్ప వాడు పరమాత్మ తత్వాన్ని ఎప్పటికీ పొందలేడు అని భేదాభిప్రాయాలు, నానాత్వాలు, విభిన్నత్వాలు, భిన్నత్వాలు కల్పించి చెప్పేటువంటి ప్రబలమైనటువంటి అజ్ఞానులకి కేవలము ఇక శ్రీ గురు పరబ్రహ్మాన్ని గురించి ప్రతిపాదించేటువంటి సకల వేదాంత అర్ధసారమే అయినటువంటి ఈ యొక్క గురుగీతను ప్రమాదవశము చేతనైనా సరే ఎప్పుడూ కూడా ఇటువంటి వారికి వచింపరాదు. అట్లాగైనట్లయితేనే ఈ శాస్త్ర మహిమయే లేకుండా పోతుంది అని చెబుతూ, ఏ విధంగా అంటే అలా వచించినట్లయితే ఈ శాస్త్రము యొక్క మహిమే లేకుండా పోతుంది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.